మీరు ఆ దుర్గమ్మ భక్తులైతే వెంటనే వెంటనే లైక్ కొట్టండి. అలాగే మన ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భైరవకోన ప్రకాశం జిల్లాలోని అంబవరం కొత్తపల్లికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న భైరవకోన. ఇది 9వ శతాబ్దానికి చెందిన ఒక అద్భుతమైన శైవక్షేత్రం. ఒకే కొండలో చిక్కిన 8 శివాలయాలు, 7 తూర్పు ముఖంగా, 1 ఉత్తరముఖంగా ఉన్నవి. ఇక్కడ Bhairava డి శిల్పం వల్లే దీనికి భైరవకోన అనే పేరు వచ్చింది. ఇక్కడ కనిపించే శివనాగలింగం, బర్గులేశ్వర స్వామి లింగం, అష్టకాల భైరవలింగం ప్రతి గుహలో ప్రత్యేకత, ప్రతి శిలలో చరిత్ర. అంతేకాదు, కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య ఒక్కరోజే 50,000కు పైగా ఉంటారు. ఇక కార్తీక పౌర్ణమి రోజు రాత్రి చంద్రుడి కాంతి ఇక్కడి నీటిలో పడి ఆ కాంతి అమ్మవారికి బొట్టుల నుదుటి పైన పడుతుంది. ఇది మహా అద్భుతం. ఇక ఈ క్షేత్రంలోని గర్భగుడిలో ఉండే చీమకు కూడా మరణం ఉండదని పెద్దలు చెప్తూ ఉంటారు. చీమైనా సరే గర్భగుడి నుంచి బయటికి వచ్చిన తర్వాతనే తనకు మరణం ఉంటుందంట. ఈ విషయం తెలియక చీమలు బయటకు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా వినండి. మీలో చాలామంది వ్యాపారాలు మొదలుపెట్టి అందులో కష్టాలు కూరుకొని పోయి ఉంటారు. నష్టాల్లో ఏం చేయాలో మీకు అర్థం కాదు. అలాంటి వాళ్ళు వెంటనే మీరు చేయించుకోవాల్సినటువంటి హోమం శ్రీ ప్రత్యంగిరామాత హోమం అండి. అలాగే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, అలాగే మానసికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఇంట్లో సంసార అభివృద్ధి, సంతానాభివృద్ధి లేని వాళ్ళు కూడా వెంటనే శ్రీ ప్రత్యంగిర మాత హోమం జరిపించుకోండి. అన్నీ అమ్మవారే చక్కబెడతారండి, అమ్మవారు చూసుకుంటారు. చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారండి. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం 1001 రూపాయితోని ఈ శ్రీ ప్రత్యంగిర మాత హోమం అయితే జరిపిస్తున్నామండి. ఆ ఒక్క రూపాయి కూడా ఎందుకంటే మీకు అమ్మవారి పూజలో ఉంచి, హోమంలో ఉంచి ఆ ఒక్క రూపాయి మీకు మళ్ళీ ప్రసాదంగా పంపబడుతుంది. ఆ ఒక్క రూపాయిని మీరు బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోండి, ఆ అమ్మవారి ప్రసాదంగా భావించండి. ఓకేనా? అలాగే మే 20 తేదీన అష్టమి మంగళవారం రోజున ఈ హోమం జరపబడుతుంది. అది కూడా భైరవకోన క్షేత్ర ఆవరణంలో. అతి పురాతనమైనటువంటి క్షేత్రం అండి. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నాటి క్షేత్రము. ఇక్కడ అమ్మవారు త్రిముఖ దుర్గామాత, 3 ముఖాలు కలిగినటువంటి అమ్మవారండి. చాలా గొప్ప క్షేత్రం. మీరు కావాలంటే గూగుల్లో చూడండి. అలాగే మీరు శ్రీ ప్రత్యంగిరా మాత హోమం గురించి, అమ్మవారి గురించి కూడా ఒకసారి తెలుసుకోండి. యూట్యూబ్లో కొట్టి చూడండి. మీకు బాగా నమ్మకం కలిగి, మీకు నమ్మకం ఉంటేనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం తక్కువ మందితో అయితే ఈ హోమం జరపబడుతుంది. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి. మీరు కష్టాలు ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఒక్కసారి ఒక్క అడుగు ముందుకేసి ఈ హోమాన్ని విజయవంతం చేద్దాం అందరం కలిసి. ఇందులో ఎలాంటి మోసం లేదండి. ఇప్పుడే అమ్మవారికి దీపం పెట్టి వస్తున్నాను, మోసం చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను ఒక సంకల్పం అనుకున్నాను, ఆ సంకల్పంలో మీ వంతు కూడా అందరూ కలిస్తే హోమం అద్భుతంగా జరుగుతుంది అన్నది నా అభిప్రాయం. అలాగే మీ కోరికలు కూడా తీరాలని, మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ అమ్మవారు చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.